గం గణపతయే నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈ రోజుల్లో కొంతమంది పిల్లలైతే ఎంతో చురుగ్గా మంచి తెలివితేటలతో దూసుకుపోతూ ఉన్నారు. కానీ మరికొంతమంది పిల్లలు మాత్రం పాపం చురుకుదనం అనేది లోపించి మొండిగా, మాట వినకుండా, చదువుకోకుండా జులాయిగా తయారవుతూ ఉన్నారు. బాగా చక్కగా ఉన్న పిల్లల్ని చూసినప్పుడు అయ్యో మన పిల్లలు అంత చురుగ్గా తెలివిగా లేరే అని తల్లిదండ్రులకు కొద్దిగా బాధ అనేది అనిపిస్తుంది కదా తప్పకుండా. ఇందుకు ఒక మంచి పరిష్కారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందుకు గాను చక్కగా ఆకుపచ్చగా ఉన్న 27 కానీ లేకపోతే 54 కానీ లేదా 108 కానీ యాలకులను తీసుకొని ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ నీళ్లలో కొద్దిగా పసుపు, కొంచెం పచ్చకర్పూరం పొడి లేకపోతే తులసాకు వేసి కలిపి ఈ యాలకులను ఆ నీటిలో ఒక్క నిమిషం ఉంచాలి అండి. ఒక్క నిమిషం ఉంచి తీసి ఆ నీళ్ళని తులసి మొక్కలో కానీ ఏవైనా మొక్కల్లో కానీ పోసేసుకోవచ్చు. ఇక ఆ యాలకుల్ని ఒక తెల్లని దారానికి చక్కగా అంతా పసుపు రాసి పసుపు దారంలాగా చేయాలన్నమాట. 3 పోగులు వేసుకోవాలి. ఈ యాలకల్ని ఆ దారానికి మాలలాగా చేసి మంగళవారం నాడు కానీ లేకపోతే శనివారం నాడు కానీ మీ పిల్లల చేత ఆ సీతారాముల చిత్రపటానికి ధరింపజేయండి. ఈ పరిష్కారాన్ని మీరు గుడిలో అయినా చేసుకోవచ్చు, గుడిలో చేసి స్వామివారికి సమర్పించవచ్చు, లేదా ఇంట్లో చేసుకొని స్వామివారి చిత్రపటానికి అలంకరించవచ్చు. ఈ మాల గుచ్చుతున్నంతసేపు కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూనే ఉండాలి. పిల్లలనైతే శ్రీరామ్ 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 అని అనుకోమని చెప్పండి. ఈ విధంగా 7 శనివారాలు కానీ 7 మంగళవారాలు కానీ ప్రతి వారం కూడా కొత్త మాల స్వామికి వేసి పాత మాలను తీసి జాగ్రత్త పరచి ఈ 7 వారాలు పూర్తయిన తర్వాత 8వ వారం ఈ మాలలన్నింటినీ కూడా కాల్చి ఇంట్లో ధూపం అనేది వెయ్యాలి. ప్రతిరోజు పిల్లలు స్నానం చేసిన తర్వాత దేవుని దగ్గర కూర్చోపెట్టి వాళ్ళని చక్కగా వాళ్ళకి కుంకుమ ధరింపజేసి దేవుని దగ్గర దీపారాధన చేసి వారి చేత శ్రీరామనామాన్ని వీలైనంత ఎక్కువసార్లు పలికిస్తూ ఉండండి. వాళ్ళు ఏ పని చేస్తుంటే కూడా శ్రీరామ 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 అంటూ వాళ్ళకి చెప్తూనే ఉండండి, వాళ్ళ నానమని చెప్తూనే ఉండండి. ఇక తర్వాత చూడండి, మీ పిల్లలు కూడా ఆ రామచంద్రునిలాగా అన్నిటిలో కూడా విజయాన్ని సాధిస్తూ వెలిగిపోతారు. అలాగే రోజు రాత్రి పడుకునేటప్పుడు చక్కగా వాళ్ళకి మంచి మంచి కథల్ని, శ్రీ రామచంద్రుని వారి యొక్క లీలల్ని రోజొకటిగా చక్కగా వాళ్ళకి కథల రూపంలో వివరిస్తూ ఉండండి. వాళ్ళలో మంచి మార్పు అనేది మీరు తప్పక చూస్తారు. విన్నారు కదా? మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ పరిష్కారం అయితే చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఎవరైతే పిల్లలు ఈ లోపాలతో ఉంటారో వారి తల్లిదండ్రులు తప్పకుండా ఈ పరిష్కారాన్ని చేసి చూడండి. జై రామ్ శ్రీరామ్ జయ జయ రామ్, జై రామ్ శ్రీరామ్ జయ జయ రామ్.
శ్రీ సీతారామచంద్ర ప్రభు కీ జై. స్వస్తి.